Hello everyone, welcome to Bandhavya Sametha Anil. ఈరోజు మన మినీ వ్లాగ్ వచ్చేసి చాక్లెట్ మిల్క్ షేక్. ఓ ఏంటి టైటిల్లో వేరే చూసామనుకుంటున్నారా? మీరు చూసింది కరెక్టే అండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే రాగి జావా లేదా రాగి గంజి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ రాగి పిండి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి లంప్స్ లేకుండా చూయించిన టెండెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. రాగిలో కాల్షియం ఎక్కువ ఉండటంతో ఎముకల బలానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఒక స్టీల్ గిన్నెలో దాదాపు అర లీటర్ వరకు వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఫైవ్ టేబుల్ స్పూన్ జాగరీ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీ ఇష్ట ప్రకారం ఎక్కువ లేదా తక్కువ జాగరీ పౌడర్ని వేసుకోండి. నేను ఇక్కడ ఆర్గానిక్ జాగరీ పౌడర్ని యూస్ చేస్తున్నానండి. మీకు అందుబాటులో ఉన్న జాగరీని యూస్ చేసుకోండి. ఈ రాగి జావలో ఫైబర్ ఎక్కువగా ఉండటంతో డైజెషన్కి బాగా యూజ్ అయ్యిద్దండి. అండ్ షుగర్ పేషెంట్స్కి చాలా యూజ్ కూడా ఉంటుందండి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే ప్రోటీన్స్ ఉండటం వల్ల పిల్లల పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఒక ఐదు నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని అరగంట వరకు చల్లార్చుకోవాలండి. రాగి జావ చల్లారాక లంప్స్ లేకుండా బాగా కలుపుకొని తర్వాత ఒక గ్లాస్లో సగం వచ్చే వరకు రాగి జావను వేసుకొని ఇంకా లంప్స్ ఏమన్నా ఉంటే స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి. తరువాత కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. రాగి పాలు కలిపి తాగితే డే అంతా ఎనర్జీగా ఉంటారండి. అంతే అండి, చాక్లెట్ మిల్క్ షేక్ లాంటి ragi java ready to drink. And ఈ ragi java weight loss, hair growth and skin హెల్త్కి కూడా చాలా బాగా యూజ్ అయిద్దండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe. Thank you. Bye bye.